హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఇప్పుడు వర్షాకాలం కదా, ఫుల్ దోమలు వస్తూ ఉంటాయి. దోమలు సౌండ్ చేస్తుంటే అస్సలు నిద్ర పట్టదు కదా. అందుకనేసి అయితే నేను మీకు ఇక్కడ ఒక ఫూల్ అనే ఒక బ్రాండ్ గురించి రివ్యూ చేయబోతున్నాను. నేను ఇది ఒక 15 డేస్ 20 డేస్ అయిందండి వాడడం స్టార్ట్ చేసి. చాలా బాగుందనమాట. దోమలు అయితే అస్సలు ఉండట్లేదు. ఇంకా మెయిన్ ఏంటంటే మంచి నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇది ఫూల్ వాళ్ళ బ్రాండ్ అండి. ఇది 145 రూపీస్ అనమాట. లోపల చాలా చిన్న చిన్న కోన్స్ అనేవి ఉంటాయి. యూకలిప్టస్ తయారు చేయబడింది అనమాట. దేవుడికి యూజ్ చేసినటువంటి పూలు ఉంటాయి కదా, పూలు కొన్ని ఎరమో ఆయిల్స్ యూజ్ చేసి వాళ్ళు దీన్ని తయారు చేశారు. మా వారు ఆన్లైన్లో చూసి ఒక 15 డేస్ 20 డేస్ అయిందండి, 20 డేస్ బ్యాక్ ఆర్డర్ చేశారనమాట. రిజల్ట్ అయితే చాలా బాగుంది, అందుకైతే రివ్యూ ఇస్తున్నాను. చూసారా, లోపలైతే కోన్స్ ఈ విధంగా ఉంటాయి. డైలీ కనుక ఒకటి వెలిగించినట్లయితే దీని ఫ్లేవర్ అనేది, దీని ఆ స్మోక్ ఫ్లేవర్ అనేది ఒక 3-4 అవర్స్ ఉంటుందన్నమాట. బట్ దోమలు అయితే అస్సలు లేవన్నమాట. మస్కిటోస్ మాత్రం అస్సలు ఉండట్లేవు. చాలా బాగుంది, తప్పకుండా వాడచ్చు అనమాట. నేను హామీ ఇస్తున్నాను, ఎందుకంటే 20 డేస్ నుంచి వాడాను కాబట్టి రిజల్ట్ ఎలా ఉందన్నది మీతో షేర్ చేస్తున్నాను. చూసారు, దాని నిండా వచ్చాయి, ఇంకా అన్ని ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. నేను ఇది అమెజాన్లో పర్చేజ్ చేశాను. దీనికి ఒక చిన్న బౌల్ టైప్ ఇస్తారండి, అది ఎక్కడో పోయింది, కనిపించలేదు. అందుకనేస్తే ఇలా ప్లేట్లో వెలిగించాను.